హాయ్ అండి అందరికీ, welcome back to my YouTube channel. నేను మీ కోనసీమ అమ్మాయి. ఇది ఎక్కడికరా బాబు బండి వేసుకుని వెళ్ళిపోతుంది ఊపించుకుంటా అనుకుంటున్నారా? ఎక్కడికి వెళ్ళట్లేదండి. రాజోల్లో వినాయకుడి నిమగ్నం ఉందంటే వెళ్తున్నాం అనమాట. మా అక్క నేను మా ఆయన సరదాగా వెళ్తున్నాం అనమాట. పిల్లల్ని అయితే అమ్మ దగ్గర ఉంచేశాను. ఊరొచ్చానంటే ఇంకా తిరగటమే తిరగటమండి, ఖాళీ ఉండదు. ఇంకా పిల్లల్ని అయితే అమ్మకి అప్ప చెప్పేస్తాను. నేను మా ఆయన సూపర్గా తిరిగేస్తామన్నమాట. ఇక్కడ ఎంజాయ్ చేస్తాము. ఇదిగోనండి బండి అయితే నాన్న దగ్గర పెట్టేసి మా హస్బెండ్ బైక్ ఎక్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఇదంతా పొదలాడండి. ఇంకా వినాయకుడు నిమజ్జనం అయితే ఇంకా సూపర్గా జరుగుతుందండి రాజోల్లో అయితేని. మేము ఎప్పుడూ వెళ్ళలేదు, ఎప్పుడో చిన్నప్పుడు ఒకసారి మా డాడీ అయితే తీసుకెళ్లారు. ఇంకా పొడికి ట్రాక్టర్లేనండి, డీజే సాంగ్స్, ఇంకా ఫుల్ ఎంజాయ్ అనమాట. వినాయకుడు కుర్రోడు కదండి, ఇంకా డ్యాన్స్లే డ్యాన్స్లు అనమాట. ఇంకే సాంగ్స్ పెట్టరండి, ఇంకా మాస్ సాంగ్సే పెడతారు. ఇంకా వినాయకుడు ఏమన్నా దేవుడు అనుకుంటున్నారో లేకపోతే పవన్ కళ్యాణ్ అనుకుంటున్నారో నాకు అర్థం అవ్వట్లేదు. ఇదిగోనండి ఇక్కడ రిచ్ వినాయకుడు అనుకుంటాను. ఇంకా సూపర్గా అనమాట. ఇంకా బాగా ఎంజాయ్ చేస్తున్నాడు వినాయకుడు అయితే. ఇలా అయితే డీజే సాంగ్స్, డప్పులు, కోలాటాలు ఇంకా అన్నీ పెట్టుకుంటూ వెళ్తారండి. మా కోనసీమలో అయితే నిమజ్జనం అయితే సూపర్ అనమాట. ఇంకా ఫుల్ ఎంజాయ్ అనమాట ఆ రోజు అయితే అందరికీ. మేమైతే ఇంకా ఫైనల్గా అయితే రాజోలు అయితే వచ్చేసామండి. మా హస్బెండ్ అయితే కనిపించట్లేదు, మిస్ అయిపోయారని చెప్పేసి అక్కడ క్యాన్వాసింగ్లో చెప్దామనుకున్నాను. కాకపోతే చిన్నపిల్లోడు ఏంటని చెప్పేసి మళ్ళీ ఏమన్నా అంటారని చెప్పి చెప్పలేదు. ఇదిగోనండి చాలా గోదావరి అయితే ఎక్కువగా వచ్చింది. ఇక్కడైతే అందరూ వచ్చిన వాళ్ళందరూ ఇక్కడే కూర్చున్నారండి. ఇదంటే కాటన్ పార్క్ అనమాట. ఈ పార్క్లో చాలామంది కూర్చుంటారు, చాలా బాగుంటుంది. ఈవినింగ్ టైం అయితే చాలా బాగుంటుంది. ఫైనల్గా అయితే మా ఆయన దొరికేశారండి. ఇంకొచ్చేసామన్నమాట. ఇలాగా ఇక్కడైతే చాలామంది ఫొటోస్ అయితే దిగుతున్నారండి. చాలా బాగుంటుంది ప్లేసెస్ అయితే. మేము నడుచుకుంటూ వెళ్తున్నాము. మా హస్బెండ్ కూడా ఇదే ఫస్ట్ టైం చూడటం. చాలామంది జనం వచ్చారే అంటున్నారు. అవునండి, చాలామంది జనం అయితే వస్తారనమాట. లేడీస్, బాయ్స్, పిల్లలు తీసుకుని వస్తారు. మేమైతే ఈవినింగ్ 5:30 అయిపోయింది, లేట్ అయిపోయిందండి. ఇదిగోనండి మనకి ఏదైనా నిమగ్నం వీడియో కావాలంటే razole9.com అని కొడితే మన వీడియోస్ అయితే వచ్చేస్తాయి అన్నమాట. ఏ ఊర్లో వినాయక నిమజ్జనం ఎప్పుడు జరిగిందో కూడా మనం అందరం చూసుకోవచ్చు. బాగుంటుంది. మన ఊరు వినాయకుడి నిమజ్జనం కూడా దాంట్లో కనిపిస్తుందంట, ట్రై చేయండి. ఇదిగోనండి ఇది గోదావరి. ఈ గోదావరి దాటితే అబ్రాస్పాలెం, దొడ్డుపట్ల కూడా వెళ్ళొచ్చు. నిజంగా గోదావరి దాటుతుంటే చాలా బాగా అనిపిస్తుందండి. ఇదిగోనండి ఇక్కడే ఇంకో అది ఉంది కదా, అక్కడే నిమజ్జనం చేస్తారు. అది బోటు కాదు, అది ఏదో అంటారు కదా దాన్ని, లాంచ్ అంటారు కదా, లాంచ్ అనమాట అది. దాని మీద నిమజ్జనం చేస్తారు. అక్కడ ప్రెసిడెంట్లు, ఎమ్మెల్యేలు అందరూ కూర్చొని ఉంటారు. ఒక్కొక్క వినాయకుడు వస్తున్నారు, నిమజ్జనం చేస్తున్నారు. మేము వచ్చిన తర్వాత అయితే ఏ వినాయకుడు రాలేదండి. చాలా టైమ్స్ అయితే వెయిట్ చేసామన్నమాట.
ఇక్కడైతే అందరూ కూర్చున్నారు. లేడీస్ అయితే చాలామంది వస్తారండి. ఎందుకంటే బాగుంటుంది కదా నిమగ్నం జరుగుతున్నప్పుడు అని చెప్పేసి అందరూ టైంపాస్ చేయడానికైతే వస్తారు. గోదావరి అయితే ఫుల్గా ఉందండి, చాలా బాగుందన్నమాట. గోదావరి, రాజోలు గోదావరి అయితే చాలా బాగుంటుంది, ఫుల్గా వచ్చేస్తుంది అనమాట. గోదావరి వచ్చిందంటే ఇదంతా మునిగిపోతుంది. ఇంకా ఇప్పుడు ఫ్లోటింగ్ తగ్గింది. ఇదిగోనండి పడవలు. నాకు ఎప్పుడు పడవ వేసుకుని మధ్యలోకి వెళ్ళి ఐస్ క్రీమ్ తింటా వర్షం వస్తే చాలా ఇష్టం అండి. మా హస్బెండ్, నేను, మా అక్క అయితే ఐస్ క్రీమ్ తింటా అలా వీడియో అయితే షూట్ చేయమన్నాను అక్కని. వీడియో అయితే షూట్ చేస్తుంది. మా ఆయన నేనైతే ఐస్ క్రీమ్ తింటున్నాం అనమాట. ఇదిగోనండి మనతో పాటు ఈ కుక్కలు కూడా ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నాయి అనమాట. మేమైతే ఇక్కడైతే ఏం కనిపించట్లేదని చెప్పేసి మళ్ళీ ఫ్రంట్కి వచ్చేసాము. ఇక్కడైతే ఎలాగోలని దూరిపోయామన్నమాట. లేడీస్ అయితే ఎంతమంది ఉన్నారో చూసారా, ఎంతమంది వస్తారో తెలుసా నిమజ్జనం చూడటానికి. పిల్లల్ని అయితే తీసుకొస్తే భలే ఎంజాయ్ చేస్తారు. ఇక్కడైతే కాన్వర్సింగ్ చేస్తున్నారన్నమాట. ఏ ఊరు వినాయకుడు వచ్చాడో అని చెప్పేసి అక్కడ చెప్తారనమాట స్పీకర్లోని. ఇదైతే మునుపులంక విగ్రహము ఏదో అన్నారండి, నాకైతే వినపడలేదు. ఆ సైడ్ విగ్రహం అనమాట. తాటిపాక మునుపులంక ఏదో విగ్రహం తెలియదు కానీ చాలా బాగున్నాడు అనమాట. వినాయకుడు అయితే పంచకట్టులో వచ్చాడు. వినాయకుడు ఎల్లో కలర్ పంచకట్టులో తీసుకొచ్చారనమాట. ఎంత బాగా అనిపించిందో వినాయకుడిని చూస్తే. ఫేస్ అయితే చాలా కలగా ఉంది. నేనైతే అలా వినాయకుడిని చూస్తూ ఉన్నాను. మా ఆయన అయితే వీడియో షూట్ చేశారు. వినాయకుడిని అయితే నిమజ్జనం చేయడానికి తీసుకెళ్తున్నారండి. 9 రోజులు పూజ చేసుకుని ఎంత బాగా భక్తితో పూజిస్తాము. ఒకసారిగా ఒక 2 మినిట్స్లో అయితే నిమజ్జనం చేసేస్తారు. అక్కడితో ఆ మెమరీ ఫుల్ అయిపోతుంది. ఇదిగోనండి లైటింగ్స్ వచ్చేసినాయి కదండి. వీడియో అయితే క్లారిటీగా రాలేదు. ఇదిగోనండి వినాయకుడిని అయితే ఇంకా గోదావరిలో నిమజ్జనం అయితే ఇలా చేసేసారండి. ఎన్ని పూజలు చేస్తామో ఫైనల్గా అయితే వినాయకుడు అయితే అలా వెళ్ళిపోయాడండి. నాకు చాలా బాధేసింది. అలా వినాయకుడిని తీసుకెళ్ళినప్పుడు అయితే నేను ఏడ్ చేశాను అనమాట. మా ఆయన అంటున్నారు వెళ్ళి తెచ్చేసుకో అయితే నువ్వు అంటున్నారు. నిజంగానండి ఎన్ని పూజలు చేస్తాం మనం, ఒకసారిగా తీసుకెళ్ళి అలా గోదావరిలో కలిపేస్తారు కదండి. ఎంత అయిపోతుంది కదా అని చెప్పేసి ఇంటికైతే వెళ్ళిపోతున్నామండి.
లేట్.
ఇదైతే జగ్గన్నపేట సెంటర్ అనమాట. ఇంకా వినాయకుని తీసుకెళ్తానే ఉన్నారండి. ఏ టైం అవుతుందో తెలియదు కానీ చాలా వినాయకులు వెళ్తున్నారు ఇంకా. ఓకేనండి, బాయ్ బాయ్.